Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. దేవా, ఈరోజు మేము సామెతల గ్రంథం 21 అధ్యాయం 4 నుండి 6 వచనాలపై ధ్యానం చేస్తున్నప్పుడు తండ్రి, నీ దివ్యమైన జ్ఞానంతో మమ్మల్ని నింపుమని అడుగుచున్నాం. ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరి హృదయాల్లో నీ మాటలు నాటుకోవడానికి సహాయపడండి. అహంకారం, కపటత్వం మరియు అన్యాయం యొక్క పరిణామాలను మేము స్పష్టంగా అర్థం చేసుకునేలా చేయండి. ఈ సందేశం ద్వారా నీ నామానికే మహిమ కలుగుటకు కృప చూపించమని అడుగుచుంటున్నాం. ఇందులోని ప్రతి పదం మాకు స్పష్టంగా అర్థమయ్యేలా దయచేయండి. దేవా, ఈ సందేశాన్ని విన్న ప్రతి ఒక్కరూ నీ జ్ఞాన మార్గాలు నడవటానికి ప్రేరణ పొందుదురుగాక. యేసు నామంలో అందరికీ వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును దయచేయండి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథధ్యానం 21వ అధ్యాయం 4 నుండి 6 వచనములు. అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు, తాలిమి లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించును. అబద్ధములాడి ధనము సంపాదించుకునుట ఊపిరితో సాటి, దానిని కోరువారు మరణమును కోరుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 4వ వచనం అహంకారం మరియు దాని పర్యవసనాల గురించి స్పష్టమైన హెచ్చరికను ఇస్తుంది. అహంకార దృష్టి అనేది బయట కనిపించే గర్వ స్వభావం, అంటే ఇతరులను తక్కువగా చూడటం, తనను తాను గొప్పగా ఊహించుకోవడం, పైకి చూసే చూపు. ఇది ఇతరుల పట్ల నిర్లక్ష్యాన్ని, అహంకారాన్ని ప్రదర్శిస్తుంది. గర్వ హృదయమును అనేది అంతర్గత గర్వ స్వభావం, అంటే తన సొంత సామర్థ్యాలపై, విజయాలపై అతిగా ఆధారపడటం, దేవునిపై ఆధారపడకపోవడం. ఇది వ్యక్తి యొక్క లోతైన స్వభావానికి సంబంధించింది. ఈ రెండు లక్షణాలు, బాహ్య అహంకారం మరియు అంతర్గత గర్వం, దేవుని దృష్టిలో అసహ్యకరమైనవి. ఈ వచనం రెండో భాగం మరింత లోతైన సత్యం వెల్లడిస్తుంది. భక్తిహీనుల క్షేమం, దీనినే దుష్టుల దీపం లేదా దుష్టుల మెరుపు అని కూడా అంటారు. ఇది దుష్టుల యొక్క శ్రేయస్సు, వారి విజయం లేదా వారి స్థితిని సూచిస్తుంది. సామెత ఏమిటంటే, ఈ గర్వం మరియు అహంకారం దుష్టుల జీవితంలో ఎంత సాధారణమైనప్పటికీ అది కూడా పాపయుక్తమే. భక్తిహీనులు చేసే పనులు, వారి విజయాలు అన్నీ కూడా వారి గర్వం మరియు దేవునికి వ్యతిరేకమైన స్వభావం నుండి ఉద్భవించినందున పాపంతో నిండి ఉంటాయనేది సూచిస్తుంది. వారి క్షేమం కూడా అహంకారంతో ముడిపడి ఉన్నందున అది దేవుని దృష్టిలో అంగీకారం కాదు. సామెతలు 16వ అధ్యాయం 18వ వచనం, నాశనమునకు గర్వం నడుచును, పడిపోటుకు ముందు అహంకారమైన మనసు నడుచునని హెచ్చరిస్తుంది.
దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. కేవలం బాహ్య చర్యలు మాత్రమే కాకుండా అంతర్గత వైఖరులు కూడా పాపమేనని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి మన దేవుని ముందు వినయ మనస్కులై ఉండాలి. కాబట్టి అహంకారమైన చూపు మరి గర్వంతో నిండిన హృదయం అవి భక్తిలో సాధారణమైనప్పటికీ దేవుని దృష్టిలో పాపమేనని, దేవుడు బాహ్య రూపాన్ని కాకుండా అంతర్గత స్వభావాన్ని చూస్తాడని గ్రహించి జ్ఞానం కలిగి ప్రవర్తిద్దాం. ఈ అధ్యాయం 5వ వచనం శ్రద్ధగల ప్రణాళిక మరియు తొందరపాటు మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తూ ఉంది. ఏదైనా పనిలో విజయం సాధించడానికి జాగ్రత్తగా ప్రణాళిక వేయడం మరియు ఓర్పుతో వ్యవహరించడం ఎంత ముఖ్యమో ఈ వచనం స్పష్టం చేస్తుంది. శ్రద్ధ గలవారి యోచనలు అంటే జాగ్రత్తగా, నిశితంగా, ఆలోచనాత్మకంగా చేసే ప్రణాళికలు మరియు ఆలోచనలు. ఏదైనా కార్యాన్ని ప్రారంభించే ముందు దాని గురించి సమగ్రంగా పరిశోధించటం, అన్ని కోణాల నుండి ఆలోచించటం మరియు సరైన వ్యూహాలను రూపొందించటం శ్రద్ధగల యోచన అవుతుంది. ఇటువంటి ప్రణాళికలు లాభకరములు అంటే విజయం, అభివృద్ధి మరియు లాభాలకు దారితీస్తాయి. కష్టపడి తెలివిగా ఆలోచించినప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. తాళిమి లేక పనిచేయవానికి అంటే తొందరపడి అనాలోచితంగా ఓర్పు లేకుండా పనులు చేసే వ్యక్తికి అలాంటి వ్యక్తి ఫలితాల కోసం వేచి ఉండలేడు, లేదా సరైన ప్రణాళిక లేకుండానే పనిలోకి దూకుతాడు. ఈ తొందరపాటు వల్ల నష్టమే ప్రాప్తించును, అంటే విజయము సాధించలేడు. బదులుగా నష్టాలు, వైఫల్యాలు లేదా ప్రతికూల పర్యవసనాలను ఎదుర్కొంటాడు. ఓర్పు లేకపోవడం వల్ల తరచుగా తప్పులు జరుగుతాయి, వనరులు వృధా అవుతాయి. ఈ వచనం ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు సరైన ప్రణాళిక అవసరమని, ఓర్పుతో క్రమశిక్షణతో పనిచేయాలని, తొందరపాటు నిర్ణయాలు మరియు చర్యలు ఎల్లప్పుడూ ప్రతికూల ఫలితాలకే దారితీస్తాయని హెచ్చరిస్తుంది. కాబట్టి మనం మన పనిని ప్రారంభించే ముందు జాగ్రత్తగా ప్రణాళిక వేసి ఓర్పుతో వ్యవహరిస్తూ తొందరపాటు మరియు అనాలోచితంగా చేయడం మానేసి వివేకంగా విజయం వైపు దూసుకెళ్దాం. ఈ అధ్యాయం 6వ వచనం అబద్ధాలు లేదా మోసం ద్వారా సంపాదించిన సంపద యొక్క తీవ్రమైన పర్యవసానాలను వివరిస్తుంది. అక్రమ సంపాదన యొక్క శూన్యతను మరి దాని ప్రమాదకరమైన స్వభావాన్ని నొక్కి చెబుతుంది. అబద్ధములాడి ధనం సంపాదించుకునుట అంటే మోసము, అబద్ధాలు, వంచన లేదా అన్యాయమైన మార్గాల ద్వారా సంపదను కూడబెట్టడం. ఇది నిజాయితీ లేని విధంగా లాభాలు పొందటం. ఈ సంపాదన ఊపిరితో సాటి, అంటే అది క్షణికమైనది, అస్థిరమైనది, శూన్యమైనది మరియు విలువలేనిది. ఇది కేవలం తాత్కాలిక భ్రమ లాంటిది. ప్రాచీన హెబ్రీలో ఊపిరి హేబెల్ అంటే శూన్యం, వ్యర్థమని అర్థం. అంటే ఈ విధంగా సంపాదించిన ధనం వాస్తవంగా నిలకడగా ఉండదు లేదా నిజమైన తృప్తినివ్వదు. అది పొగ లేదా పొరపాటు ఊపిరి వల్లనే త్వరగా అదృశ్యమవుతుంది. దానిని కోరువారు మరణం కోరుకుందురు అనే భాగం అక్రమ సంపాదనకున్న తీవ్రమైన పర్యవసానాలను తెలియజేస్తుంది. మరణం కోరుకుందురు అంటే మోసం చేసినందుకు శిక్షగా మరణం సంభవించవచ్చు. ఉదాహరణకు అననీయ మరియు సప్పీరాల విషయంలో జరిగింది. ఇది శారీరక మరణమే కాదు, ఆత్మీయ మరణం కూడా. దేవుని నుండి వేరు చేయబడటం, దేవుని ఆశీర్వాదం కోల్పోవడం, ఇది ఆత్మీయంగా చనిపోవడానికి సమానం. నమ్మకం లేకపోవడం వల్ల సంబంధాలు నాశనం కావడం చూస్తాం. అంతేకాదు, అక్రమ సంపాదన చివరికి దుఃఖానికి, నాశనానికి మరియు పతనానికి దారితీస్తుంది. మొత్తానికి అబద్ధాలతో ధనం సంపాదించటం కేవలం ఆర్థిక సమస్యలు మాత్రమే కాకుండా జీవితానికి ప్రమాదమని ఈ వచనం హెచ్చరిస్తుంది. కాబట్టి మనం నేర్చుకోవలసిన పాఠం, నిజాయితీగా సంపాదించిన సంపద మాత్రమే ఆశీర్వాదకరమైనది. మోసం ద్వారా వచ్చే లాభాలు తాత్కాలికమైనవి మరియు విధ్వంసకరమైనవి. దేవుడు అన్యాయమైన మార్గాలను సహించడని ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. చివరిగా ఈ 6వ వచనం, అబద్ధాలు లేదా మోసం ద్వారా ధనం సంపాదించడం అస్థిరమైనది మరియు శూన్యమైనదని, మరియు అటువంటి సంపదను కోరుకున్నవారు చివరికి మరణం లేదా వినాశనాన్ని కోరుకునేట్లనని బోధిస్తుంది. నిజమైన దీవెనలు ధర్మబద్ధమైన మార్గాల ద్వారానే లభిస్తాయని ఈ సామెత నొక్కి చెబుతుంది. కాబట్టి మనం అట్టి రీతిగా జీవిద్దాం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, సమస్తాన్ని ఎరిగిన మా ప్రభువా, మీ న్యాయానికి మీ జ్ఞానానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినం ప్రభా, నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతి మహిమ ఘనత చెల్లిస్తున్నాం. సామెతలు 21వ అధ్యాయంలోని 4, 5, 6 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ వాక్యాలు మా హృదయాలను సరిచేసి మా ప్రవర్తనను మీ చిత్తానికి అనుగుణంగా మార్చుకోవడానికి సహాయపడమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రభా, అహంకారం మరియు గర్వం మీకెంత అసహ్యకరమో 4వ వచనం ద్వారా మేము గ్రహిస్తున్నాం. మా హృదయాలను పరిశీలించండి. మాలో ఏమాత్రం గర్వం లేదా అహంకారం చూపు ఉన్నా దయచేసి దాన్ని తొలగించమని వేడుకుంటున్నాం. దేవా, మేము మా సొంత బలంపై, మా విజయాలపై ఆధారపడకుండా వినయంతో మీకు లోబడి ఉండేలా మాకు సహాయం చేయండి. భక్తిహీనుల తాత్కాలిక క్షేమం పాపయుక్తమని మేము అర్థం చేసుకున్నాం. కాబట్టి లోక సంబంధమైన విజయాల కంటే మీ ఆమోదం, మీ నీతి మాకు ముఖ్యమని మేము విశ్వసిస్తున్నాం. తండ్రి, మేము చేసే ప్రతి పనిలో శ్రద్ధతో ఆలోచించి ప్రణాళిక వేసుకుని జ్ఞానాన్ని మాకు దయచేయండి. తొందరపాటుతో ఓర్పు లేకుండా పనులు చేయడం వల్ల కలిగే నష్టాలను మేము గుర్తించి వాటికి దూరంగా ఉండేలా మాకు సహాయం చేయండి. మేము మీ మార్గదర్శకత్వం కోసం కనిపెట్టుకుని ప్రతి అడుగులోనూ మీ జ్ఞానాన్ని కోరుకునేలా మా హృదయాలను సిద్ధపరచండి. తద్వారా మా యోచనలు లాభకరంగా ఉంటాయి మరియు మీ మహిమ కోసం సాగుతాయి. తండ్రి, మోసం ద్వారా లేదా అబద్ధాల ద్వారా సంపాదించిన సంపద ఎంత శూన్యమైనదో, ప్రమాదకరమైనదో మేము అర్థం చేసుకున్నాం. తండ్రి, అటువంటి మార్గాల నుండి మమ్మల్ని కాపాడండి. మేము నిజాయితీగా, ధర్మబద్ధంగా కష్టపడి సంపాదించుకునేలా మాకు సహాయం చేయండి. అక్రమ సంపాదన చివరికి మరణానికి, నాశనానికి దారితీస్తుందని మేము విశ్వసిస్తున్నాం. కాబట్టి మేము మీ ఆశీర్వాదాలు మాత్రమే కోరుకునేలా, నిజమైన ఆత్మీయ సంపదను కూడబెట్టుకునేలా మాకు కృపను ప్రసాదించండి. ఈ 3 వచనాల సత్యాలను మా హృదయాల్లో లోతుగా నాటుకుని మా జీవితాలను మీ మహిమ కోసం జీవించటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం.
ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి విడిపించండి. అది ఏ పాటిదైనా సరే నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నాయనా, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనలను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. దేవ, అప్పులలో ఉన్న వారిని అప్పులైన కాడిని విరగొట్టండి. అలాగే అతని మానసిక ఒత్తిళ్లను విడిపించండి. అంతేకాకుండా గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి నైనా, మరి కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా, ఈ దినం ఎంతమంది అయితే తమ పనివాటల మీద వెళ్తుంటారో వారి ప్రయాణములు మీరు తోడుని క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను మాకు దయచేయమని వేడుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.